Hello all, welcome back. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మష్రూమ్ కర్రీ చేయబోతున్నాను. మీలో ఎంతమందికి మష్రూమ్ కర్రీ ఇష్టమో కమెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. రోజు పెట్టినా కూడా నేను తింటాను మష్రూమ్ కర్రీ, నాకు అంత ఇష్టము. మరి నేను చేసే ప్రాసెస్లో మీకు చూపించేస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆనియన్స్, 1 స్పూన్ జీలకర్ర అండ్ మినపప్పు, శనగపప్పు, 5 ఎండుమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ మసాలా ఇంకా బాగా కావాలి అనుకుంటే బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మసాలా తక్కువ పెడుతున్నాను. వాటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీడిపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ బాగా తేలుతుంది కదా గ్రేవీలో. అప్పుడే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అండ్ స్వీట్ కార్న్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకొని కస్తూరి మేతిని కూడా యాడ్ చేసి మూత పెట్టుకున్నాను. ఫైనల్గా కర్రీ కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మరి నాన్ వెజ్లో చికెన్, మటన్ ఎలాగో వెజ్లో పన్నీరు, మష్రూమ్. ఈ మష్రూమ్ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Please subscribe to my channel.